Gopichand hits and flops part one. ఒకవేళ పార్ట్ టూ కనుక వస్తే మన ఛానల్ పేరు కింద లింక్ అయితే. ఫస్ట్ మూవీ వచ్చేసి తొలి వెలుపు, టూ థౌజండ్ వన్లో రిలీజ్ అయ్యి యావరేజ్గా నిలిచింది. సెకండ్ మూవీ వచ్చేసి జయం, టూ థౌజండ్ టూలో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్గా నిలిచింది. థర్డ్ మూవీ వచ్చేసి నిజం, టూ థౌజండ్ త్రీలో రిలీజ్ అయ్యి యావరేజ్గా నిలిచింది. ఫోర్త్ మూవీ వచ్చేసి తమిళ జయం, టూ థౌజండ్ త్రీలో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఫిఫ్త్ మూవీ వచ్చేసి వర్షం, టూ థౌజండ్ ఫోర్లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్గా నిలిచింది. సిక్స్త్ మూవీ యజ్ఞం, టూ థౌజండ్ ఫోర్లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్గా నిలిచింది. సెవెంత్ మూవీ వచ్చేసి ఆంధ్రుడు, టూ థౌజండ్ ఫైవ్లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్గా నిలిచింది. ఎయిత్ మూవీ వచ్చేసి రణం, టూ థౌజండ్ సిక్స్లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్గా నిలిచింది. నైన్త్ మూవీ వచ్చేసి రారాజు, టూ థౌజండ్ సిక్స్లో రిలీజ్ అయ్యి ఫ్లాప్గా నిలిచింది. టెన్త్ మూవీ వచ్చేసి ఒక్కడున్నాడు, టూ థౌజండ్ సెవెన్లో రిలీజ్ అయ్యి యావరేజ్గా నిలిచింది. లెవెన్త్ మూవీ వచ్చేసి లక్ష్యం, టూ థౌజండ్ సెవెన్లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్గా నిలిచింది. ట్వెల్త్ మూవీ ఒంటరి, టూ థౌజండ్ ఎయిట్లో రిలీజ్ అయ్యి ఫ్లాప్గా నిలిచింది. Thirteenth movie Shouryam, two thousand eight.